నమస్తే. చూడండి మరి పోలీస్ చెకప్ ఎలా జరుగుతుందో మీరు ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది దోస్తులు, ఓకేనా? మరి ఖైతాన్ ఫర్వానియా అవన్నీ ఏరియాలో మొత్తం చెకప్ చేస్తారు. బస్సులలో చూస్తారు కదా, ఎలా బస్సులు బండ్లు ప్రతి ఒక్క వెహికల్ ఆపి మొత్తం పట్టేసారు, జల్లెడ పట్టేసారు. చూడండి మీకే ఎంత బాగా కనబడుతుందో. వాళ్ళు ప్రతి ఒక్క బండ్లను ప్రతి ఒక్క బస్సును ఏదైనా కూడా వదలకుండా అలా చెకప్ చేయడం జరుగుతుంది. బండ్లు మొత్తం ఆపేసారు, చూస్తారు కదా. ఇలా సిఐడి మొత్తం ప్రతి ఒక్కరు చెకప్ చేస్తారు. బల్దియా కాకుండా సిఐడి కూడా మొత్తము ప్రతి ఒక్కళ్ళ అకామా ఉన్నదా లేదా, సివిల్ ఐడి ఉన్నదా లేదా, లైసెన్స్ ఉన్నదా లేదా, దఫ్తరు బండి లైసెన్స్ ఉన్నదా లేదా అని ప్రతి ఒక్కటి చూస్తూనే ఉన్నారండి. ఇంకా వదిలేదే లేదట, వదిలేదే లేదు. ఫింగర్ కూడా వేస్తారు, చూస్తున్నారు కదా, ఫింగర్ లైట్ టెస్ట్ అవన్నీ తీసుకుంటారు. చూసేయండి, ఫుల్ వీడియో
చూడాలి మరి.
ప్రత్యేకంగా ఈ వీడియో మీ అందరి గురించి, ఎందుకంటే వీళ్ళు జల్లెడ పట్టేసారు మొత్తం మీద ప్రతి ఒక్కరిని పంపాలి అని. అంటే చట్టవిరుద్ధంగా అకామాలు లేని వారు చాలామంది కనీసము తలదాచుకొని ఉన్నారు. మరి ఈ తర్వాత మాత్రం ఈ కానులంతా అయిపోయినాక ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తునే వీళ్ళకు పట్టుకున్న తర్వాత చాలా శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఫింగర్లు పడ్డా సరే వెళ్ళిపోతే బాగుంటుంది అన్న ఆలోచన. ఎందుకంటే చూస్తున్నారు కదా, ఎవ్వరు వదిలిపెట్టేదే లేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి చూడండి మీరే ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైంది కదా ఎలా ఉంది ఏంటి, మరి దీని పరిస్థితి మీకు అర్థమవుతుంది చూస్తేనే. ఎందుకంటే రోజు రోజుకు చాలా బాగానే పెరుగుతుంది తప్తీష్ అని చెకప్. చూస్తున్నారు కదా దోస్తులు. మరి ఈ వీడియో మీరు పూర్తిగా చూసి మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అట్లాగే మరొక మళ్ళీ కొత్త వీడియోతో రావాలంటే మీరు ఒక లైక్ కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఓల్డ్గా కొత్తగా వచ్చేవారైతే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకొని ఒక గంట సింబల్ నొక్కితే మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తుందండి. మరి ఈ రకంగా అయితే జరుగుతూ ఉంది ఇక్కడ, చాలా కఠినంగా ఉంది. అయితే ఇప్పుడు మనము 20 నెంబర్ నుంచి 18 నెంబర్కు మార్చుకోబోతున్నాం కాబట్టి అది అయితే అయిపోయినాక ఇంకా కఠినంగా ఉంటుంది శిక్షలు ఇక్కడ.